చైనా కున్న బలాలు ఏమిటంటే, ఒకటి, దేశంలో ఎనభై ఐదు శాతం ఒకే జాతి. ఒకప్పుడు వేరు వేరు జాతులు అన్నా కూడా ఇప్పుడు అంతా కూడా భాష కానీ, వాళ్ళ శరీర ముఖకవళికలు కానీ, లేకపోతే ఒంటి రంగు కానీ ఒకే రంగు ఉన్న హ్యాండ్ చైనీస్ ఎనభై ఐదు శాతం. ఒక పది పదిహేను శాతం మాత్రం ఇతర జాతులు ఉన్నారు. ఉదాహరణకి ముస్లింలు ఉన్నారు వాళ్ళ పశ్చిమాన ఉన్నటువంటి రాష్ట్రాల్లో. వాళ్ళందరినీ అణిచివేస్తున్నారు చాలా క్రూరంగా. అది నియంతృత్వ దేశం కాబట్టి, ఏకపార్టీ పాలన ఉంది కాబట్టి వాళ్ళు స్వ వాక్ స్వాతంత్రం ఇతర స్వేచ్ఛలు కూడా లేవు కాబట్టి ఏం జరుగుతుందో కూడా మనకు పూర్తిగా తెలియదు. అవసరమైతే అణిచివేస్తున్నారు, ప్రజాస్వామ్య దేశం కాదు కాబట్టి. రెండోది, అక్కడ బలమైన నాయకత్వం ఉంది. రోజు నాయకత్వం కోసం పోరాటము, పెనుగులాట, పోటీ లేదు కాబట్టి ఒక బలమైన నాయకత్వం జాతీయ స్థాయిలో ఉన్నది. మరి పార్టీ, సైన్యము, ప్రభుత్వము వేరు వేరు కాదు, అన్నీ కలిసిపోయినాయి. అంచేత ఒక బల బలమైనటువంటి ఒక సంయమనం ఉంది. అన్నింటి మధ్య కూడా సరైనటువంటి కోఆర్డినేషన్ చెప్పంటాం, ఆ సంయమనం ఉంది. అన్నింటినీ సమర్థించుకునే అవకాశం ఉన్నది వాళ్ళకి. రెండు నాలుగులు మూడు నాలుగులు కాదు. తర్వాత మూడోది, ఆర్థికంగా చాలా బలంగా పెరిగిన దేశం. ప్రపంచ చరిత్రలో ఎప్పుడు ఏ దేశం ఎదగనంత వేగంగా పంతొమ్మిది వందల ఎనభై తొంభైల నుంచి ఇప్పటిదాకా చైనా శరవేగంగా పెరిగి కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగింది. ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ జైంట్ కాగలిగింది, ప్రపంచంలో అతిపెద్ద ఎక్స్పోర్టర్ కాగలిగింది, ప్రపంచంలో అతిపెద్ద ఫారిన్ ఎక్స్చేంజ్కి రిజర్వ్ కాగలిగింది. అట్లాగే మ్యానుఫ్యా మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడైతే బలంగా ఉన్నదో, ఆర్థిక వ్యవస్థ ఎప్పుడైతే బలంగా ఉందో, సైనిక పరంగా కూడా స్వావలంబన ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సొంత ఆయుధాల ఉత్పత్తి, సొంత విమానాల ఉత్పత్తి, మరి సొంత తుపాకుల ఉత్పత్తి, ఇవన్నీ కూడా సొంతంగా మనకంటే ఎక్కువగా చేసుకునే శక్తి చైనాకి ఉన్నది. వీటన్నిటి కారణంగా చైనాను మనం తక్కువగా అంచనా వేయకూడదు. చిన్న దేశమైనా కూడా యుద్ధానికి దిగడం చాలా ప్రమాదం. ఇందాక చెప్పాను నేను, ఉత్తర కొరియా లాంటి దేశంతోనే అమెరికా యుద్ధానికి దిగదు. అలాంటిది చైనా అంత పెద్ద దేశం అమెరికా రష్యా యుద్ధానికి దిగుతాం అంటలే వాళ్ళేమే. కాబట్టి యుద్ధానికి దిగకూడదు. అందువల్ల చైనా అంత బలమైన పెద్ద దేశంతో యుద్ధం అని చెప్పన్నది తొందరపడడం పొరపాటు, ఏ దేశమైనా కూడా. మనం కూడా ఆ రకంగా ఆలోచించాలి. అయితే మనకున్న బలాలు ఏంటంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్నది కాబట్టి మన ప్రజలు అణిచివేయట్ల, ప్రజల్లో ఒక స్వేచ్ఛాభావంతో కూడిన దేశభక్తి ఉన్నది. ఈ దేశానికి కూడా తక్కువగా అంచనా వేయలేం మనం. అట్లాగే మనం కూడా అరవై రెండు యుద్ధం నుంచి పాఠాలు నేర్చుకున్నాం, ఎన్నో కొన్ని పాఠాలు నేర్చుకున్నాం. దానికి తగ్గట్టుగా మన సైన్యాన్ని తయారు చేయడం కానీ, తర్ఫీదు ఇవ్వటం కానీ ఒక బలమైన సైనిక దళం మనకు కూడా ఉన్నది. మనకి బలమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి. మనకి చైనా ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు దాడులు దిగితే లాభం లేదు, దాన్ని వ్యతిరేకించాలని భావించేటువంటి దేశాల మద్దతు ఉన్నది. అటు అమెరికా, జపాన్ల మద్దతు కావచ్చు, లేదంటే మరి వియత్నాం లాంటి దేశాలు చైనా వల్ల మనలాగే దెబ్బతిని చైనా వల్ల ఆక్రమణకు గురైనటువంటి దేశాలు కావచ్చు, లేదంటే ఆగ్నేయాసియాలో ఉన్న దేశాలు చైనా వాళ్ళ దేశాల మీద ప్రతిరోజు కూడా మరి కాయాన్ని కాలు దూవుతున్నది, భూభాగం అంతా మాదంటుంది, సముద్రం అంతా మాదంటున్నది, వాళ్ళందరికీ బాధగా ఉంది. వాళ్ళ సంబంధాలు ఉన్నాయి. కానీ ఈ సంబంధాలు ఉన్నాయి కదా అని వాళ్ళు మన కోసం యుద్ధంలో దిగరు.
ఇప్పుడు జపాన్తో కనుక చైనాకి యుద్ధం వచ్చినట్టయితే వెంటనే అమెరికా యుద్ధంలోకి దిగుతుంది జపాన్ తరపున. ఎందుకంటే వాళ్ళ దేశాలకు మధ్య ఆ ఒప్పందాలు ఉన్నాయి. మనకి అమెరికాకి మధ్య అలాంటి ఒప్పందాలు మనం కోరుకోలేదు, అలాంటి ఒప్పందం లేదు. కాబట్టి మనం ఒకవేళ యుద్ధాన్ని దిగితే మనతో మైత్రి సంబంధం ఎంత ఉన్నా, మనమంటే సద్భావం ఉన్నా, ఎంతమందికి ఉన్నా కూడా మన తరపున యుద్ధానికి వాళ్ళు దిగరు. మనం దాన్ని గుర్తుంచుకోవాలి. మనకు కొన్ని బలాలు ఉన్నాయి, చైనాకి బలాలు ఉన్నాయి. అదే సమయంలో మనం తొందరపడి దిగడం అనేది మంచిది కాదు. మన బలహీనమైన దేశమేం కాదు, అలాగని కళ్యాణికి కాలు దిగి చైనా లాంటి దేశంతో అనవసరంగా తలపడాల్సిన పరిస్థితి ఏ దేశానికి లేదు, మన దేశానికి కూడా పరిస్థితి లేదు, ఉండకూడదు.
Telugu popular T V.
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.